మతతత్వ బీజేపీ, అవినీతికర బీఆర్ఎస్ కి ఓటు వేస్తే అవి మునిగిపోతాయి అని కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి, కాంగ్రెస్ జిల్లా నాయకులు పొంగులేటి ప్రసాద్ రెడ్డి అన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేయడం ద్వారా కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలన్నారు. ఖమ్మం నగరం కైకొండాయిగూడెం 1వ డివిజన్ ముఖ్య కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం బల్లిపల్లిలో నిర్వహించారు. సమ్మేళనానికి అధ్యక్షత వహించిన 1వ డివిజన్ కార్పొరేటర్ హుస్సేన్, కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షులు నాగటి ఉపేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కంటే అత్యధిక మెజారిటీతో ఈ డివిజన్ నుంచి అందిస్తామని హామీ ఇచ్చారు. ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ KV Krishnarao, MLC Balasani Lakshminarayana, మాజీ కౌన్సిలర్లు రెడ్డబోయిన వరలక్ష్మి ముదిరాజ్, కాంగ్రెస్ నాయకులు బేబీ స్వర్ణకుమారి, డివిజన్ అధ్యక్షులు పందుల తిరుపతిరావు, ఆకారపు కృష్ణవేణి, సింగారం బుకియా ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటో డివిజన్ ఖమ్మం కార్పొరేషన్లోని ఒకటో డివిజన్ ఈ ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి గారి ఈ గెలుపులో భాగంగా ఈరోజు ఒకటో డివిజన్లో ఆత్మీయ సమ్మేళనం ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి గారు, మన రాష్ట్ర నాయకులు పొంగులేటి ప్రసాద్ రెడ్డి గారు, బాలసాని లక్ష్మీనారాయణ గారు, స్వర్ణకుమారి గారు, ఈ సభ అధ్యక్షులు పైడిమల్లి లక్ష్మీరెడ్డి గారు, మన యుగేందర్ రెడ్డి గారు, మా కార్పొరేటర్ తేజావత్ హుసేన్ గారు, మరియు స్టేజీ మీద ఉన్న నాయకులు, మన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలకు ఈ సమ్మేళనాన్ని చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నా ఒకటో డివిజన్ నాగటి ఉపేందర్, డివిజన్ కాంగ్రెస్ నాయకులు.
రామసహాయం రఘురామ్ రెడ్డి గారికి, హస్తం గుర్తుకి. రామసహాయం రఘురామ్ రెడ్డి గారికి, హస్తం గుర్తుకి. సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం. రాహుల్.
డాక్టర్ KV Krishnarao గారు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్, ఖమ్మం పార్లమెంట్ నియోజక చైర్మన్ నాగటి ఉపేందర్ సార్, కార్పొరేటర్ హుసేన్ గారు.
దగ్గరకు వచ్చారు. ప్రసాద్ పక్కన ఉన్న ప్రసాద్ రెడ్డి గారు కూడా కలుపుకొని అన్న టీసీ బిడ్డ రాసా లక్ష్మణ్ గారు.
పొంగులేటి ప్రసాద్ అన్న, బాలసాని లక్ష్మీనారాయణ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం అండి. అసలే టైం చాలా తక్కువ ఉన్నది.
హుస్సేన్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి సిపిఎం, సిపిఐ, బీజేపీ ఈ 5 రోజులలో రఘురామరెడ్డి గారిని గెలిపించడం కోసం అన్ని పక్షాలు ఏకమై ఏకతాటితోని జరుగుతా ఉంది. జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి పోయినా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతా ఉంది. నిన్ననే మరి జరిగినటువంటి రోడ్స్ మీరు చూశారు. వెంకటేష్ గారు వచ్చారు, బ్రహ్మారథం పట్టారు. తిరుమల మనకు మయూర్ సెంటర్ నుంచి ఇక్కడ వరంగల్ మన ఇల్లందు క్రాస్ రోడ్ వరకు పెద్ద ఎత్తున యోగ.
ఈరోజు సంతోషంగా ఉంది. ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం 33 జిల్లాలలో గుండు గుట్టాగా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీకి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలని ఊరు ఊరు వాడవాడ తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అధికారంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉంది కాబట్టి రేపొద్దున ఏ డెవలప్మెంట్ అయినా జరగాలంటే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే నిధులు వస్తాయని మేము తలంచి 33 జిల్లాలో ఉన్నటువంటి కమిటీలన్నీ గుండు గుంటాగా హస్తం గుర్తు చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, తద్వారా ఇండియా కూటమిని అధికారంలో తీసుకురావాలని మేము నిర్ణయించాము.
వార్డు వాళ్ళు అందరూ ఒక టీంగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినటువంటి అశోక్ రెడ్డి గారికి, రామరెడ్డి గారికి, హుస్సేన్ గారికి, వేదిక మీద ఉన్న రాష్ట్ర మన ఉద్యమకారుల సంఘ అధ్యక్షులు గారు బాలసాని గారు, ఇంకా వేదిక మీద ఉన్న వరలక్ష్మి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఒకటో డివిజన్లో ఉన్నటువంటి ఓటర్స్ మహాశయులకి, అట్లాగే కైకొండాయిగూడెం గ్రామస్తులకి, అట్లాగే కైకొండాయిగూడెం మా నాగటి ఉపేంద్ర గ్రామ అధ్యక్షుల వారికి, అట్లాగే మన అశోక్ రెడ్డి గారికి, ఈ అత్యవసర సమావేశం పెట్టిన మా అశోక్ రెడ్డి గారికి ధన్యవాదాలు. చాలా గ్రాండ్గా చేసుకోవటం జరిగింది. అలాగే మన కాంగ్రెస్ అభ్యర్థి మన రఘురామ్ రెడ్డి గారికి, పార్లమెంటు సభ్యుడు రఘురామ్ రెడ్డి గారికి, అట్లాగే మన డివిజన్ నాయకులకి నా నమస్కారాలు. ఎందుకంటే ఇవాళ చాలా చక్కటి వాతావరణం మా అశోక్ రెడ్డి గారు చేశారు. అందరూ పాల్గొనడం జరిగింది. బ్రహ్మాండ మెజార్టీతో మేము కష్టపడి ఈ నాలుగు బ్రహ్మాండంగా కష్టపడి శ్రీనివాసరెడ్డి గారికి ఎట్టయితే మెజార్టీ తెచ్చినామో మా రఘురామరెడ్డి గారికి కూడా అదే మెజార్టీ తీసుకొస్తామని మేమందరం మా కమిటీ సభ్యులుగా మేమందరం కోరుకుంటున్నాం.